మీ సమస్యలకి మా పరిష్కారాన్ని అందించడం కోసం మేం చేస్తున్న ఈ కార్యక్రమమే Adalat With Advocate Ramya. ఈ రోజు మనతో సీనియర్ అడ్వకేట్ ఆకుల రమ్య గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్తే మేడం, ఎలా ఉన్నారండి మేడం?
నమస్తే మౌనిక. బాగున్నాను.
ఎటువంటి సమస్య కానివ్వండి, దానికి చక్కగా ఓపికగా వింటూ దానికి తగ్గ పరిష్కారాలు ఇస్తూ వాళ్ళకు అందమైన జీవితాన్ని ఇస్తున్నారు అనుకునే చెప్పాలి. అందులో భాగంగానే ఒక కాలర్ వాళ్ళ సమస్యని మీతో షేర్ చేసుకోవడానికి లైన్లో ఉన్నారు. వారితో మాట్లాడదాం.
షూర్.
హలో అమ్మ, నమస్తే అమ్మా.
హలో, నమస్కారం మేడం.
మీ పేరండి?
లావణ్య అండి.
లావణ్య గారు. ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారండి?
నేను శ్రీకాకుళం నుంచి అండి.
ఓకేనండి, రమ్య గారు ఉన్నారు, మాట్లాడండి.
లావణ్య గారు చెప్పండి అమ్మా, ఏంటి మీ ప్రాబ్లం?
నమస్కారం మేడం గారు, మీరంటే చాలా ఇష్టం అండి.
నమస్తే అమ్మా. <chuckles>
నేను ఇప్పుడే కాదు, నాకు ఫస్ట్ అతను ఉన్నప్పుడు ఎంత టార్చర్ పడినప్పుడు అండి నాకేం తెలిసేది కాదు.
ఆ!
మీది అప్పుడు రోజా గారిది బతుకు జత్యాబంది ప్రోగ్రామ్ వస్తుంది మేడం గారు.
అవును. హ్మ్.
నాకు అంటే ఎవరితో ఏ మాటలు నాకు తెలియదు, కానీ నా అందులో చూసి కొంచెం మాటలు నేర్చుకున్నానండి.
సూపర్ అమ్మా.
నేర్చుకొని వీళ్ళతో అంటే ఏదైనా ఉట్టుకొట్టి నా మీద నిందలేసినప్పుడు నేను ఇలాంటి మాటలు ఏదైనా ఉపయోగిస్తే అలాంటి మాటలు అలాంటి ప్రోగ్రామ్స్ చూస్తున్నాను ఇష్టం వచ్చినట్లు వచ్చేవారండి.
హ్మ్.
అయినా సరే మేడం గారు, నేను ఇంకా కొంచెం జనరల్ నాలెడ్జ్గా మాట్లాడుతున్నాను కొంతవరకు. నేను అంటే ఏ విషయంకైనా గట్టిగా మాట్లాడుతున్నాను అంటే మీ మీరే మేడం గారు నాకు ప్రోత్సాహం.
వావ్! Thank you అమ్మా. Thank you.
నేను ఒక్కటి ఒక్కటి మాత్రం నేను నాకు నేను బాగా నమ్ముతానండి, నేను తప్పు చేయను,
సూపర్.
నేను ఏ ఏ తప్పు మాటలు ఒప్పుకోను, నేను కరెక్ట్గా ఉంటాను. అదొక్కటి మాత్రం నమ్మి మీ ప్రోగ్రాంలో కొన్ని కొన్ని విషయాలు తెలుసుకొని నేను ఇలా ఉండాలి, ఇలా చెయ్యాలి, ఇలా మాట్లాడాలి, నాకు నేను ఇలా ధైర్యంగా ఉండాలి అనేసి నేను స్ట్రాంగ్ అయ్యాను మేడం గారు.
Thank you అమ్మా. యాక్చువల్‌గా ప్రోగ్రామ్స్ అనేవి ఆహ్, ఎందుకు అంటే అందరూ కోర్టు అక్కడి దాకా రాలేరు. టీవీ షోల దాకా రాలేరు.
అవును మేడం, అవును మేడం గారు.
కోర్టుల చుట్టూ తిరిగి సంవత్సరాల తరబడో లేకపోతే పెద్ద మనుషుల దగ్గర ప్రాపర్‌గా సెటిల్మెంట్ అవ్వనప్పుడు అక్కడేంటి అంటే ఆ కేసు మిగతా వాళ్ళకి ఒక అవేర్‌నెస్ కింద ఉపయోగపడుతది. ఇటువంటి ప్రాబ్లమ్ ఉంటే మనం ఏ రకంగా సాల్వ్ చేసుకోవచ్చు, ఎంత ధైర్యంగా ఉండొచ్చు, ఏంటి అని. అసల మీ మీ మాటలు వింటే ఇంకొంచెం బూస్ట్ వస్తుందమ్మా, మాకు హ్యాపీగా అనిపిస్తుంది. Thank you నాన్న.
లేదు మేడం గారు, నిజంగా మేడం గారు, నేను అలాగే చాలా వరకు మీ మీ విషయంలో అయితే మీతోటి నేను లైఫ్ లో ఒక్కసారైనా నా గురించి చెప్పుకోవాలి, నాతో మాట్లాడాలి, మీ నెంబర్ ఎలాగైనా నాకు కావాలనుకుంటాను మేడం గారు.
మీ ప్రాబ్లమ్ ఏంటో చెప్పండి. ఓకే అమ్మా. అమ్మా మాట్లాడుతున్నారు ఇప్పుడు మీరు.
అయితే చాలా చాలా ఆనందంగా ఉంది మేడం గారు నాకైతే.
నాకు సంతోషంగా ఉంది మీతో మాట్లాడడం. చెప్పండమ్మా.
మేడం గారు, మేము చాలా పేదవాళ్ళం అండి.
అమ్మా.
నాన్నగారు చిన్నప్పుడే చనిపోయారు.
హ్మ్.
అయితే నాకు ఒరిస్సా అనేసి ఒక పల్లెటూరు ఇచ్చారండి, బాగా పల్లెటూరు.
సి అదేలేమ్మా.
నేను పెరిగింది శ్రీకాకుళము. అయితే
శ్రీకాకుళం నుంచి ఒరిస్సా కొంచెం దగ్గర బోర్డర్స్ కాబట్టి అక్కడ సంబంధం వచ్చింది మీకు.
అక్కడ సంబంధం వచ్చింది. వాళ్ళు కూడాను కొంచెము మేము మేము పట్టణిస్తుంది.
ఆ!
వాళ్ళు మా పరిస్థితి చూసి మా పెద్ద మనుషులతో చెప్పారట, వాళ్ళు వేరే క్యాస్ట్ అయినా సరే మా అమ్మ పరిస్థితి బట్టి అబ్బాయి పెంచుకుంటాడని ఇచ్చారండి మేడం గారు.
హ్మ్.
ఆ ఇచ్చేసిన మేడం గారు ఇచ్చిన మరటి రోజు నుంచేను వాళ్ళు నాకు అంటే నాకు కాదు మా అమ్మ వాళ్ళతోటి మీ అమ్మాయిని మీరు పట్టుకెళ్ళిపోండి. పెళ్ళైన మరటి పెళ్ళైన మరటి రోజు నుంచి
పెళ్లి చేసిన నెక్స్ట్ రోజు నుంచే స్టార్ట్ చేసారంటున్నావు.
పెళ్ళైన వెంటనే మరి
ఎంత కాలం అయిందమ్మా మీకు మ్యారేజ్ అయ్యి?
మేడం గారు నాకు మ్యారేజ్ అయ్యి ఇప్పుడు ప్రస్తుతానికి రెండు వేల ఏడులో అయ్యిందండి.
రెండు వేల ఏడులో. ఆ! ఓకే అమ్మా.
ఈ రెండు వేల ఏడు నుంచి మేడం గారు అతను అన్ని రకాలుగా నాకు ఎన్ని హింసలు పెట్టినా ఎన్ని చేసినా సరే నాకు అమ్మ వాళ్ళు అతనే భర్త, అతనే నా సర్వం అనుకొని నేను చాలా వరకు ఇంచుమించు ఒక పన్నెండు సంవత్సరాలండి ఊరు వాళ్ళ సపోర్ట్ అండి నాకు ఫుల్గా అండి.
హ్మ్.
ఎందుకంటే నేను ఎటువంటి తప్పు చేయలేదు, నేను చెయ్యను మేడం గారు. వాళ్ళు నాకు ఎన్ని రకాలుగా హింసలు పెట్టేసి నాకు పంపించేయాలని ఎన్ని ప్లాన్ చేసినా సరే నేను అక్కడే ఆ ఊర్లోనే ఆ ఊరు మనుషులతో నేను కలిసి పెట్టుకున్నానండి. అయినా సరే నేను వెళ్ళట్లేదు, ఏం చేయలేదు.
పిల్ల పిల్లలున్నారా అమ్మా మీకు?
ఆ మేడం గారు ఒక బాబు అండి.
మీ ఆయనేం చేస్తారు? మీరేం చేస్తారు?
మేడం గారు అతను ఇప్పుడు ఎక్స్పైర్ అయిపోయారండి.
అతను చనిపోయాడా?
ఆ చనిపోయారండి రెండు వేల పద్దెనిమిదిలో మేడం గారు.
ఆహా! ఓకే. రెండు వేల ఏడులో పెళ్లయింది. రెండు వేల పద్దెనిమిదిలో చనిపోయాడు. బాబు ఆ!
పద్దెనిమిది పంతొమ్మిది బాబుకి ఇప్పుడు పద్నాలుగు,
బాబు ఎప్పుడు పుట్టాడమ్మా? బాబు పుట్టి ఎంత కాలం అయితుంది?
బాబుకి ఇప్పుడు నాకు రెండు వేల ఏడులోనే బాబు పుట్టాడండి. రెండు వేల ఏడు ఫిబ్రవరి ఇరవై ఐదు మ్యారేజ్ అయింది మేడం గారు.
ఓకే అమ్మా.
రెండు వేల ఏడు డిసెంబర్ ఐదులో బాబు పుట్టాడండి.
డిసెంబర్‌లో బాబు పుట్టుంటాడు. ఓకే.
అప్పుడు వెంటనేనండి మేడం గారు బాబు పుట్టాడండి.
హ్మ్.
నాకు ఆ ఊరు తెలియదండి, వాడ తెలియదండి, ఏంటి తెలియదండి. ఆ బాబు నా బాబు కాదని తగువాడిగారండి.
ఓర్ని! ఆ రోజుల్లో.
నాకు ఆ రోజుల్లో మేడం గారు ఆ నా కొడుకు కాదు అంటే ఇతనికి కొంచెము కొన్ని రకాల ప్రాబ్లమ్స్ ఉండేవండి.
హ్మ్. ఎవరికి మీ హస్బెండ్‌కా?
మా హస్బెండ్ కండి, బాబుకు కాదు.
బాబుకా? ఆ! ఓకే.
అతనికి ఏంటంటే కొంచెము చూసారా ఆడంగోల్ టైప్ లో మాట్లాడడము, పనులు అలాంటివన్నీ ఎక్కువ అలవాటు అండి.
ఆహా! ఓకే. అతనికి అతని మీదే డౌటు.
అతనికి అతని మీద డౌట్ అయ్యి ఆ రోజుల్లోనే నాకు తెలుగు తెలియదు, మాట్లాడడం తెలియదు, ఏంటి తెలియదు, అలాంటి విషయాలు డౌట్ పెట్టేవాడండి.
అదేలేమ్మా.
ఇష్టం వచ్చినట్లు కొట్టడం చేయడం చేసేవాడండి. అయినా సరే మేడం
మీరు ఆహ్, రెండు వేల పద్దెనిమిది వరకు కూడా అతనితోనే కలిసున్నారా? అలా తన్నులు తింటూ?
అతనితోనే ఉన్నాను అలాగే ఉన్నానండి.
ఓకే.
నేను అతనితో నేను అక్కడే నేను ఆ ఊర్లోనే బతుకున్నాను. ఇప్పుడు నేను ఆ ఊరితో నా బాండింగ్ ఉందండి మేడం గారు.
అలా ఎన్ని సంవత్సరాలు ఎప్పటిదాకా ఉన్నారమ్మా? టూ థౌజండ్ ఎయిటీన్ లో ఆయన చనిపోయారు. మీరు కార్యక్రమాలు అవన్నీ మీరు చేశారా?
ఏంటి మేడం గారు?
ఆయన కార్యక్రమాలు అవన్నీ చేశారా మీరు?
అన్ని నేనే చేశానండి. మా బావగారు కానీ మా అత్తయ్య గారు కానీ ఎవరు చేయలేదు. అసలు యాక్చువల్ గా చనిపోవడానికి కారణం కూడా మా అత్తయ్య గారేనండి.
ఎందుకని?
ఎందుకంటే వాళ్ళు నేను ఎప్పుడు ఎందుకు మేడం గారు వాళ్ళైతే నాకు ఇంట్లో నుంచి పంపించేయాలి పంపించేయాలి మ్యారేజ్ దగ్గర నుంచి వాళ్ళకి మైండ్ లో ఉండేదండి.
ఓకే అమ్మా, మ్యారేజ్ దగ్గర నుంచి ఉన్నారు. కానీ నువ్వు పది పదిహేను ఏళ్ళు కాపురం చేసావు కదా అతనితో. రెండు వేల పద్దెనిమిది వరకు అంటే పదకొండేళ్లు అంత హెరాస్మెంట్ లోనూ నువ్వు కాపురం నిలబెట్టుకున్నావు. అప్పుడే వాళ్ళకి అర్థం అవ్వాలి, ఏం చేసినా ఈ అమ్మాయే మా కోడలు, ఈ అమ్మాయిని పంపించడం కుదరదు, మా అబ్బాయే మంచోడు కాదు, అనుమానిస్తున్నాడు, అనవసరంగా అనుమానించి ఆ పిల్లని హింసించాడు అని వాళ్ళు ఈ పాటికే రియలైజ్ అవ్వాలి కదా అప్పటికే.
అలా అంటే వాళ్ళు అవరండి మేడం గారు. ఎందుకంటే ఊరు మొత్తము వాళ్ళకి చెప్పినా సరే వాళ్ళు అర్థం చేసుకోకపోయిన మనుషులు వాళ్ళు.
ఓకే అమ్మా,
అర్థమైంది మేడం గారు. అయితే ఏంటైంది, వాళ్ళు అసలు నాతో అసలు కలిసి ఉండేవారు కాదండి. కలిసి ఉండకపోయినా సరే నాకు అప్పటికి నాకు ఎక్కడ మేడం గారు పదిహేడు సంవత్సరం మ్యారేజ్ అయింది. నాకు పదిహేడు పద్దెనిమిది మ్యారేజ్ అయింది. అయినా సరే ఇక్కడ నాకు ఎన్ని రకాలు పెట్టినా సరే నాకు ఏ దారి దిక్కు లేకుండా నేను అక్కడే పడి ఉండి అక్కడే ఉండి అమ్మ వాళ్ళు పోలీసులు అందరూ ఊరు మొత్తం మీదే తప్పు, అమ్మాయి ఎందుకు తప్పు చూపిస్తున్నారనేసి ఊరు మొత్తం హెల్ప్ చేసినా సరే వాళ్ళు అర్థం చేసుకునేవారు కాదు. అలాగా మేము డిస్కస్ మీద ఎలాగ ఉండేసి బాబుని మాత్రం నేను అమ్మనైతే వదిలేసానండి. నా కొడుకు ఎక్కడే చదవాలి, ఎక్కడే ఉండాలి, అక్కడ వాతావరణంలో ఉండకూడదని.
ఎక్కడ మీ అమ్మ వాళ్ళ ఇంటికి పంపించారు?
పంపించారండి.
అంటే పిల్లోడు చదువు అంతా ఏ ఇయర్ లో పంపించారమ్మా? అంటే ఎంత వయసు ఉంది అప్పటికి?
బాబుకు ఆరో సంవత్సరం అప్పుడు ఇలా పంపించాను.
ఆరో సంవత్సరం నుంచి మీ అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర చదువుతున్నాడు శ్రీకాకుళంలో.
శ్రీకాకుళం. ఎందుకంటే మేడం గారు మాది నిత్యం తగులు, నిత్యం గొడవలు. ఇప్పుడు నా పొజిషన్ నాకే తెలియదు. రేపు పొద్దున్న బాబు ఎట్లయితే ఆడి పరిస్థితి ఏంటి, నేను ఏటైతే అయ్యాను లెక్క మీద నేను బాబుకి ఇక్కడ పెట్టాను.
నువ్వేం చదువుకున్నావో చెప్పు.
నేను నైన్త్ క్లాస్ చదివాను మేడం గారు.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
America, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.